గారు, మాకు ఈ సినిమా చూడాలి చూడాలని ఉంది, కానీ ప్రీమియర్స్ చేయట్లేదు మీరు ఇప్పుడు.
అది మా పంతులు గారిని అడగాలండి. ఆయన ముహూర్తం పెట్టాడు ఇరవై ఏడో తేదీని. ఆ ఇరవై ఏడు పన్నెండు గంటల తర్వాత నువ్వు ఏమ ఎప్పుడైనా వేసుకో అన్నాడు. సో అందుకే ప్రీమియర్ షోస్ వేయట్లా. మా నాన్నగారు కూడా ఫ్రాంక్గా చెప్తా, మా నాన్నగారు ఆయన థియేటర్లో చూడాలని ఆయన, మీరు నమ్ముతారా నమ్మరో, నేను ఇంకా ఫైనల్ కాపీ చూడలా, నేను ఇంకా ఫైనల్ కాపీ చూడలా. రేపు మార్నింగ్ నాకు థియేటర్ బుక్ చేయండి అంటే షో లేదన్నారు. నాకు గొడవ చేసి ఇప్పుడు నేను వేరే వాళ్ళని, ఆ, నేను ఒక థియేటర్లో నేను మార్నింగ్ షో ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ఎయిట్ ఫార్టీ ఫైవ్కి వేయించుకుంటున్నాను. అది నాకు మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్స్ నాకే టికెట్ లేవని టూ మచ్గా చెప్పారు వాళ్ళు. So I haven't seen the movie, I'll be watching it tomorrow.
మా అందరికి కూడా చాలా అదే ఉంది చూడాలి.
రేపు మార్నింగ్ అందరికీ ఐమాక్స్లో ఎయిట్ థర్టీకి చూపిస్తాను. ఆ, మా నాన్నగారు చూడాలనుకున్నారు. ఆయన ఏఎంబీలో నేను వెళ్ళి నేను థియేటర్ బుక్ చేస్తున్నాను, నా వరకు షో చూపిస్తాను, నేను నా ఫ్రెండ్స్కి ఎయిట్ ఓ క్లాక్కి బుక్ చేయండి ఈరోజు ఈవినింగ్ అన్నారు. దాని తర్వాత ఆయనకి ఎలా చెప్పాలి ఏం చెప్పాలని ఏం తెలియక నాన్న ముహూర్తం రేపు మార్నింగ్ అని చెప్పారు.